ఓం శ్రీ రామచంద్రాయ నమః. మన దేవాలయం ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు నమస్కారము, శుభాకాంక్షలు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ బంధుమిత్రుల చేత కూడా సబ్స్క్రైబ్ చేయించి ఇందులో వస్తున్నటువంటి వీడియోలను ఆస్వాదించండి. మనము రామాయణములోని మహత్తర ఘట్టాలను ఒక్కొక్కటిగా ముఖ్యమైన వాటిని ఆస్వాదిస్తున్నాము. గత వీడియోలో సుందరకాండలో లవకుశులు గానం చేస్తున్న గాథని ఎంతవరకు విన్నాము అంటే, రాముని గుర్తుగా ఒక ఉంగరాన్ని సీతమ్మకు ఇచ్చి సీతమ్మ గుర్తుగా రామునికి ఇవ్వడానికి ఏదైనా వస్తువుని ఇమ్మమని హనుమ అడిగాడు. అంతవరకు గత వీడియోలో విన్నాం. ఇప్పుడు ఆ దృశ్యానికి కొనసాగింపుగా ఇది విందాం. సీతాదేవిని కలిసిన గుర్తుగా హనుమ ఏదైనా చిహ్నం ఇమ్మని అడుగగా సీతమ్మ అశ్రుపూరిత నయనాలతో హీనస్వరంతో ఇలా అంది. హనుమంత, నేను ఇప్పుడు నీకు చెప్పబోయే ఈ వృత్తాంతాన్ని రామునికి చెప్పు, నిన్ను విశ్వసిస్తాడు. మేము చిత్రకూటంలో నివసిస్తూ ఉండగా జలక్రీడల అనంతరం రాముడు తడిదేహంతో నా చెంత కూర్చున్నాడు. ఆ సమయంలో ఒక కాకి వచ్చి నా మాంసాన్ని తినగోరి ముక్కుతో పొడవడం ప్రారంభించింది. నేనొక మట్టిగడ్డ విసిరి దానిని పారద్రోలడానికి ప్రయత్నించాను. కానీ అది ఆ స్థలం వదలకుండా ఒక ప్రక్కన నక్కింది. కోపగించిన నేను పొరపాటున నా పైటలోని ఒక పోగును లాగుతుంటే పైట జారింది. అది చూసిన రాముడు నా ఆందోళనాభరితమైన ముఖాన్ని కూడా చూశాడు. వెంటనే ఆ సన్నివేశం చూసి హృదయపూర్వకంగా నవ్వి ఆనందించాడు. ఈ లోపున కాకి మళ్ళీ వచ్చి నన్ను పొడిచింది. నేను రాముని తొడపై కూర్చుని ఆశ్రయం పొందగా రాముడు నా కన్నీటిని తుడిచి ఓదార్చాడు. పూర్తిగా అలసిపోయిన నేను రాముని బాహువులలో నిద్రపోయాను. అది అదనుగా భావించి ఆ కాకి మళ్ళీ విజృంభించి ఒక్కసారిగా నా వక్షోజాలను రక్కింది. తనపై రక్తపు బిందువులు పడగా రాముడు మేల్కొన్నాడు. నా గాయాన్ని చూసి రాముడు బాధపడి, ఈ పని చేసిన పాపాత్ముడు ఎవడు అని నన్ను అడిగాడు. నేను సమాధానం చెప్పే లోపే అల్లంత దూరాన కాలిగోళ్లకు రక్తపు మరకలతో ఉన్న కాకిని చూశాడు. అగ్రహోదగ్రుడైన రాముడు తన దర్భాసనంలోని ఒక దర్భను తీసి బ్రహ్మాస్త్రాన్ని ఆవాహన చేసి కాకిపై వదిలాడు. దర్భాయుధం తరుముతూ ఉండగా ఆ కాకి ఆకాశంలోకి ఎగిరిపోయింది.
ఆ కాకి ఎవరో కాదు, ఇంద్రుని తనయుడని, బ్రహ్మాస్త్రాన్ని తప్పించుకొనగోరి అనేక చోట్ల తిరిగాడని తెలిసింది. తండ్రి అయిన ఇంద్రుడు కూడా అతనికి సహాయం చేయలేకపోయాడు. ఎట్టకేలకు ఆ కాకి వచ్చి రాముని శరణు చొచ్చింది. పాలిపోయి అలసిపోయిన ఆ పక్షిని చూసి రాముడు క్షమించాడు. అయితే దానిపై బ్రహ్మాస్త్ర ప్రయోగం విఫలం కాకూడదు కాబట్టి ఆ కాకి యొక్క కుడి కంటిని నాశనం చేసేలా ఆయుధానికి ఆజ్ఞ ఇచ్చాడు. ఆ తరువాత ఇంద్రతనయుడు మాకు ప్రణామాలు చేసి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు అని కాకాసుర వృత్తాంతాన్ని చెప్పి సీత మళ్లీ దుఃఖ వివశురాలై ఇలా అంది. హనుమ, అంత అల్ప ప్రాణి మీదనే బ్రహ్మాస్త్రాన్ని లిప్తబాటులో ప్రయోగించిన నా రాముడు ఇంకా ఎందుకు రావణ సంహారానికి తాత్సారం చేస్తున్నాడు? రామునికి నా మీద ప్రేమ తగ్గిపోయిందా? లేక ఇది నా పూర్వజన్మ పాపమా అంటూ రోదించసాగింది. సీతమ్మను ఉత్సాహపరచడానికై హనుమ ఆమెకు ధైర్యము చెబుతూ ఇలా అన్నాడు. అమ్మా, ఈ వృత్తాంతంతో పాటు ఏదైనా ఆనవాలు కూడా ఇవ్వు. దానిని చూసి రాముడు విరహాన్ని తట్టుకునే వీలు కలుగుతుంది, మీరు మళ్ళీ కలిసేదాకా అని అన్నాడు. వెంటనే సీతమ్మ తన కొంగు నుండి ఒక ఉజ్వలమైన చూడామణిని తీసి హనుమంతునికి ఇస్తూ ఇలా అంది. హనుమా, ఈ చూడామణిని చూసినప్పుడు రామునికి ముగ్గురు వ్యక్తులు స్మరణకు వస్తారు. దీనిని రాముడు నా తల్లి ఆయన తండ్రి సమక్షంలో నాకు పెండ్లి కానుకగా ఇచ్చినది. నీవు త్వరగా వెళ్ళి రాముని శీఘ్రమే వచ్చి నా దుర్భర దుఃఖాన్ని అంతం చేయమని గట్టిగా చెప్పు అని అంది. అప్పుడు హనుమంతుడు సీతమ్మకు ప్రదక్షిణ నమస్కారాలు చేసి బయలుదేరుతూ ఉండగా సీతమ్మ కన్నీటితో గద్గద స్వరంతో ఇలా అన్నది. దయచేసి రామునికి నచ్చజెప్పి నన్ను కాపాడడం కోసం త్వరితగతిన ప్రయత్నాలు చెయ్యమని చెప్పు ఇలా అంది. అందుకు హనుమ ఇలా అన్నాడు. చింతించకు తల్లి, రావణుని వధించడం కోసం రాముడు, లక్ష్మణుడు, మిగిలిన వానర యోధులు అందరూ ఇక్కడకు రావడం త్వరలోనే నువ్వు వింటావు. అంతలోనే సీతమ్మ మళ్లీ బేలగా ఇలా అన్నది. నీవైతే రాగలిగావు, కాని రామలక్ష్మణులు వానరయోధులు ఇంత మహాసాగరాన్ని దాటి ఎలా రాగలరు? నీవు తీసుకెళ్ళడానికి సమాయత్తమైనావు, కాని రావడానికి నాకు విముఖతగా ఉన్నది. ఏమి కానున్నదో కదా అని వగచింది.
ఆమె సామాన్య స్త్రీ వలె సంశయాత్మకంగా ఉండడం గ్రహించి హనుమంతుడు ఇలా అన్నాడు. సుగ్రీవుని సేవలో అందరూ నాతో సమానులు, నాకంటే అధికులు మాత్రమే ఉన్నారమ్మా. వారు సులభంగా లంకకు చేరగలరు. సందేహానికి ఎంత మాత్రమూ తావులేదు. దయచేసి నీ సందేహాలన్నీ శాశ్వతంగా వదిలివేయి. అవసరమైతే రామలక్ష్మణులను నా వీపుపై మోసి సముద్రాన్ని దాటిస్తా అని నమ్మబలికాడు హనుమ. ఆ జగజ్జనని లోకమాతకు ఆ పరిస్థితిలో ధైర్యం చెప్పగలవారు ఒక్క హనుమ తప్ప ఇంకెవరున్నారు? అందుకే సీతాశోక వినాశక హనుమతే నమః. అప్పుడు సీతమ్మ ఇలా అన్నది, సరే హనుమ, పరిస్థితి రామునికి సునిశ్చితంగా వివరించు. మరి ఒక మాట, నా ముఖాలంకరణ జరిగినప్పుడు ఒక ఎర్రని ధాతువుతో రాముడు నా చెక్కిళ్లపై రంగు పూసిన సమయాన్ని ఆయనకు గుర్తు చెయ్యి. దానిని తలుచుకుని రాముడు ఎంతో ఆనందిస్తాడు అన్నది సీత హనుమకు వీడ్కోలు పలుకుతూ. ఇదండి రామాయణంలో సుందరకాండలో సుందర సుమధుర దృశ్యం. ఇలాంటి మరొక రసవత్తరమైనటువంటి దృశ్యంతో మళ్ళీ మనం కలుసుకుందాం అన్నట్లు ఇంత రసరమ్యమైన దృశ్యాన్ని మనకు అందించినటువంటి వారు సుప్రసిద్ధ ఆధ్యాత్మికవేత్త, రచయిత, పరిశోధకులు, వ్యాఖ్యాత అయినటువంటి శ్రీ గండవరపు ప్రభాకర్ గారు. వారికి అనేక కృతజ్ఞతాభివందనాలు. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ రామచంద్రాయ నమః.